శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు కొంచెం ఆలస్యంగా చెప్తున్నాను. అయితే ఈరోజు చాలా ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. ఆస్తుల కోసం, డబ్బుల కోసం రెండు విషయాలు ఉన్నాయి ఇవాళ నేను చెప్పే దాంట్లో. ఒకటి, మామూలుగానే పెద్దవాళ్ళని చూడట్లేదు అని చెప్తున్నారు మళ్ళీ, చూడ అందుకు వీడియో చెయ్యండి, పెద్దవాళ్ళని చూడాలి కదా అలా అని చెప్పి. అది నేను చాలాసార్లు ఇదివరకు చేశానండి ఆ వీడియో. అయితే వాళ్ళు అడిగారు కాబట్టి మళ్ళీ చేస్తున్నాను. పెద్దవాళ్ళని చూడవలసిన, చిన్నప్పుడు పిల్లల్ని ఎలా అయితే తల్లిదండ్రులు పెంచి పెద్ద చేస్తారో అలాగే వాళ్ళకి పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ ఒంట్లో ఓపిక తగ్గినప్పుడు ఆ పెద్దవాళ్ళకి మనం ఆసరాగా నిలబడడం ధర్మం, మానవత్వం ఉన్న ధర్మం. పిల్లలు చూడకపోతే ఎవరు చూస్తారు? చూడాలి కదా. పెద్దవాళ్ళు కూడా కొంచెం చాదస్తం తగ్గించుకుని ఆ పిల్లల దగ్గర అడ్జస్ట్ అయ్యి ఉండాలి. తల్లిదండ్రులను వదిలేస్తే చిన్నప్పుడు అంతా తల్లిదండ్రుల మీద ప్రేమ పెంచుకుని వాళ్ళు ముసలాళ్ళు అయ్యారు కదా అని వాళ్ళ మీద ప్రేమను పోగొట్టేసుకుని బాధ్యతగా ఫీల్ అవ్వకూడదండి. వాళ్ళు పెంచి పెద్ద చేస్తేనే కదా మనం ఇంత వాళ్ళం అవుతాము. చిన్నప్పుడు అల్లరి చేస్తారు, ఎన్నో విసిగిస్తారు, అవి కొనిపెట్టమంటారు, ఇవి కొనిపెట్టమంటారు, చదువుల్లోకి వచ్చాక మాట వినరు. వీటిలన్నిటినీ దాటుకుని వాళ్ళని ఒక స్థితికి తీసుకొస్తారు కదా. ఆ తీసుకొచ్చినప్పుడు అలాంటి వాళ్ళని పెద్దయ్యాక ఒక్కసారి వదిలేస్తే, అంటే మొ భార్యాభర్త ఉన్నంతకాలం వాళ్ళు ఎలాగో లాగిస్తారు. అలా కాకుండా ఇద్దరిలో ఏ ఒక్కరో అయిపోయినప్పుడు, ఒంట్లో ఓపిక తగ్గినప్పుడు వాళ్ళని ప్రేమగా చూడాలండి. తర్వాత వాళ్ళు మన ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా పెట్టినప్పుడు ఆపేక్షగా పెట్టాలి. అది కూతురు అల్లుడు అయినా సరే, కొడుకు కోడలు అయినా సరే. లేకపోతే ఆ తినే పదార్థం తినాలనిపించదు కదా, తినే అన్నం తినాలనిపించదు, తాగే కాఫీ తాగాలనిపించదు. ఒక నవ్వుతో వాళ్ళకి ఏది అవసరమో అంత వండి పెట్టి చూడాలి. అది నేను ఎప్పుడూ చెప్తాను. అది ఒక విషయం. ఇంకా అంతగా చూడకుండా వాళ్ళు మీకు ఇదిగా ఉంటే వ్యతిరేకంగా రకరకాల ఆశ్రమాలు వచ్చాయి, వాటికి కూడా అందులో ఉండేలా సిద్ధపడి ఉండాలి. అది కూడా నేను పెద్దవాళ్ళకి చెప్తున్నాను. అంటే పిల్లల దగ్గర ఉండాలి, ఆ వాళ్ళ మనవల్ని వాళ్ళని చూసుకుంటూ ఉండాలి అన్న ప్రేమ ఉంటుంది. అందుకని పిల్లలు అర్థం చేసుకుని పెద్దవాళ్ళని హక్కును చేర్చుకోవాలి, వదిలేయకూడదు. అది చాలా క్రూరత్వం కిందే వస్తుంది అది. తర్వాత డబ్బు కోసం సొంత వాళ్ళే హత్యలు చేసేసుకుంటున్నారండి. హత్యలంటే ఏదో గూండాలు సినిమాలో అలాగా ఏదో మాఫియా వాళ్ళు అలా చేసి అలాంటివి చూసి వాళ్ళం. సొంత తోబుట్టువులే. మొన్న రెండు రోజుల క్రితం చదివాను, అరవై లక్షలో డెబ్భై లక్షలో వచ్చిందట తండ్రి డబ్బు, ఇద్దరు సోదరులు ఒక సోదరిట.
ఆ డబ్బు పంపకాల దగ్గర గొడవ వచ్చి అన్నదమ్ములు ఇద్దరూ ఈ సోదరుని చంపేద్దాం అనుకున్నారట. మరి చెల్లెలో అక్కో తెలీదు. ఆ విషయం తెలిసి చిన్న చిన్న పిల్లలతో కలిసి ఇద్దరు అన్నదమ్ముల్ని ఈవిడే చంపేసింది. ఎంత దారుణం అండి ఇది అసలు. అంటే ఆ కుటుంబంలో ఎవరికీ మానవత్వం లేదనమాట. ఈవిడ డబ్బును వదులుకోలేదు, అయ్యో ఉన్నది ఒక తోబుట్టువే కదా, ఎంతో అంత డబ్బు ఇచ్చి రాజీ మార్గాన్ని వద్దాము అని ఆ అన్నదమ్ములు అనుకోలేదు. అంటే వాళ్ళ కుటుంబంలో ఎవరికి మానవత్వం లేదని డబ్బే ప్రాముఖ్యత అని తెలుస్తుంది. అలా చాలా వింటున్నాం. ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? రాక్షసత్వంలోకి వెళ్ళిపోతున్నామా, లేకపోతే రాక్షసులు ఈ మానవ రూపంలో జన్మెత్తారా, అందుకని ఆ రాక్షస లక్షణాలన్నీ అలా ఉండిపోయాయా అని అలా చాలా బాధ కలుగుతోందండి ఇలాంటివన్నీ విన్నప్పుడు. మానవతా విలువలు, నీతి, న్యాయం, ఒక రక్త సంబంధాలు ఇవన్నీ ఏమైపోతున్నాయి అసలు, మనం ఎటువైపు వెళ్తున్నాము అని. సొంత కుటుంబీకులే రక్త సంబంధీకులే అలా ఉంటే ఇంకా బయట వాళ్ళని పరాయి వాళ్ళని ఈర్ష్యాసూయలతో ఉన్నారని కానీ ఇంకో రకంగా కానీ ఇంకో రకంగా కానీ మనం అసలు అనుకున్నది ఆస్కారమే ఉంది. ఒక కుటుంబంలో రక్త సంబంధం గల వాళ్ళే అలా చంపేసుకుంటే ఒకళ్ళనొకళ్ళు, ఈవిడ ఇప్పుడు ఈ డబ్బు ఏం చేసుకుంటే జీవితాంతం జైల్లో పడి ఏడుస్తుంది వాళ్ళిద్దరినీ చంపినందుకు. అంతే కదా. అసలు ఏ పని చేసినా అసలైనా మనుషుల్లో అంతంత క్రూరత్వం ఉంటుందో బాబోయ్, ఇలాంటి మనుషుల మధ్య ఉంటున్నామా అని ఒళ్ళు జలరిస్తోంది అసలు. ఈ పెద్దవాళ్ళదేమో మమ్మల్ని ఎవరు చూడరని ఒక బాధ, ఈ ఇలాంటి వాళ్ళేమో ఇలా చేసేస్తున్నారు డబ్బు కోసం. పెద్ద పెద్ద కుటుంబాల్లో కూడా డబ్బు కోసం దెబ్బలాడేసుకుని వీధినెక్కుతున్నారు. అసలు డబ్బే తప్ప మనుషులకి మనుషులు ఆ మనుషుల మధ్య ఉన్న ప్రేమాభిమానాలు ఏమీ కనపడడం లేదు. ఎవ్వరికి మనకి ప్రాప్తం ఉన్నదే మనకు వస్తుంది అన్న వైరాగ్య భావన కానీ అది సత్యం, వైరాగ్యం అని కాదు, మనం ప్రాప్తం ఉన్నదే. అందుకే అంటారు బియ్యపు గింజకి మీద కూడా ప్రాప్తం ఉండాలి అని చెప్పి. అందుకని అందుకు మీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను. ప్రాప్తం ఉండాలి అంటే మా నాయనమ్మ గారు డెబ్భై ఎనిమిదేళ్ల వయసులో పొద్దున్న లేచి పూజ చేసుకున్నారు, వంట చేశారు. పూర్వం వాళ్ళు టిఫిన్లు అవి తినేవారు కాదు కదండి, మళ్ళు ఆచారాలు. వంట చేశారు. పదకొండు అయ్యేటప్పుడు పదిన్నర పదకొండింటికి మా తాతగారు మా అమ్మగారు ఇద్దరు భోజనం చేసేవారు. ఆయనకు వడ్డించారు, ఇంక ఈవిడ తినాలి. ఈ లోపల సడన్గా ఆవిడకి హార్ట్ అటాక్ వచ్చి పోయారండి మా మామగారు. ఉన్నట్టుండి ఇంటి మనిషి కొంచెం నొప్పిగా ఉంది అని చెప్పి అంటే పక్క వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళారు, వెనక వీధిలోనే ఉంది. తీసుకెళ్ళితే ఎక్స్రే తీయాలో సార్ అన్నారు. ఈ లోపల కరెంట్ లేదంటే సరే మళ్ళీ కాసేపు నాకు వస్తా అని చెప్పి రిక్షాలో ఇంటికి వచ్చేస్తుంటే ఇంటి గుమ్మం దగ్గరే రిక్షాలో ఆవిడ ప్రాణాలు వదిలేశారు.
ఆవిడ వండుకున్న గిన్నెలు ఇంకా ఆవిడ తినవలసినవన్నీ అలా మూత పెట్టే ఉన్నాయి. తులసమ్మ దగ్గర గడ్డి చామంతి అని వచ్చి వింతంతుండేవి చామంతి పూలప్పుడు. ఆవిడ పెట్టిన చామంతి పువ్వు అలాగే పచ్చగా ఉంది. తులసమ్మ తులసి కోటలో పెట్టిన పువ్వు ఆయనకి పెట్టారే కానీ ఈవిడ తినలేదు. అంటే ఆవిడకి రుణం అక్కడితో అయిపోయిందనమాట. ఆవిడకి ఇంకా ఆ వేళ భోంచేసే ఇది లేదు, ముందు రోజుతోనే రుణం అయిపోయింది. ఆ వేళ పొద్దున్న కాఫీ తాగారు అంతే, అదే రుణం. అందుకని మనం రాసే ప్రతి బియ్యపు గింజ మీద మన పేరు రాసి ఉంటుంది అంటారు. అలాంటిది మనకి ఇంతే ప్రాప్తం అని అనుకోకుండా డబ్బు డబ్బు డబ్బు, తక్కువ వాళ్ళని లేదు, ఎక్కువ వాళ్ళని లేదు, పెద్ద పరుపు పరువు ప్రతిష్టలు ఉన్న వాళ్ళని లేదు, పేరున్న ఏం లేదు, డబ్బు కోసం వీధికి ఎక్కుతున్నారు, కొట్టేసుకుంటున్నారు. ఇదిగో ఇప్పుడు ఈ హత్యలు చూస్తున్నాం. ఆ హత్యలు ఇద్దరు అన్నదమ్ములు ఆ సోదరి మధ్య హత్య వింటే నాకు అసలు ఏంటోగా అయిపోయింది. ఏంటిది అసలు, మనుషులు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? నేను చెప్పాగా రాక్షసులు వాళ్ళు జన్మ తీసుకుని మానవ రూపంలో ఆ రాక్షస లక్షణాలతో జన్మించారేమో అనిపిస్తుంది అనమాట. అది చాలా బాధగా ఉందండి ఇలాంటి పరిణామాలన్నీ వింటుంటే, చూస్తుంటే. అసలు ఇంకా ముందు ముందు మన వరకు ఏదో ఈ రోజులు ఈ పాటిగానే ఉన్నాయి, ఇంకా భవి చిన్నపిల్లలు పిల్లలు వాళ్ళు ఎదిగేటప్పటికి ఇంకా ఎలా ఉంటాయి రోజులు అని ఈ భవిష్యత్ తరాల వాళ్ళని తలుచుకుని చాలా బాధ అనిపించేస్తుందండి. మన పిల్లలు, మనమలు, ముని మనవలు వీళ్ళంతా ముందు తరాల వాళ్ళే కదా, వాళ్ళంతా ఎలా ఉంటారు, అప్పటికి ఇంకా ఎలా ఉంటాయి రోజులు, వాతావరణ కాలుష్యం ఎలా ఉంటుంది అని చెప్పి. కానీ అంతకన్నా మనం ఏం చేయలేం కదా ఇలాంటివన్నీ చూస్తూ బాధపడడం. ఆ భగవంతుడిని, ఆ అనంతమైన విశ్వాన్ని అన్నీ సరిగ్గా ఉండాలి, అన్ని పరిస్థితులు బాగుండాలి, అందరూ బాగుండాలి అని ప్రార్థించడం. ఎప్పుడూ ఎవరికి వాళ్ళు వాళ్ళ కోరికల కోసమే ప్రార్థించకూడదండి. ఎప్పుడూ ఆ అనంత విశ్వాన్ని ఆకాశంలో నుంచుని పైకి ఆకాశాన్ని చూస్తూ దండం పెట్టుకుంటూ అందరూ, నేను ఇదివరకు ఒకసారి చెప్పాను భావ కాలుష్యం అని, చెడ్డ వాతావరణ కాలుష్యంలాగే ఈ కార్లు బళ్ళు వీటి వల్ల ఎలా పొల్యూషన్ ఉంటుందో మనసులోని భావాలన్నిటినీ, ప్రతి మనిషి భావాల్ని ఆ విశ్వం గ్రహిస్తుంది. వాటి నిండా కలుషితమైనప్పుడు ఆ కలుషితమే మనుషుల్లో మిగులుతుంది. అందుకని ప్రతి వాళ్ళు ఒక మాట ఆకాశంలోకి చూసి అందరి మనసులు బాగుండాలి, అందరు మనుషులు బాగుండాలి, మన భరతమాత బాగుండాలి, మన దేశం బాగుండాలి అని రోజు దండం పెట్టుకోవాలండి. అంతా దేశము అంతా బాగుంటేనే, మనుషులు బాగుంటేనే మనము బాగుంటాం. అంతేగాని మనం మన దగ్గర ఏదో ఇంత డబ్బున్నంత మాత్రాన మనం ఏం బాగుండం. మన ఇరుగు వాళ్ళు, పొరుగు వాళ్ళు, మన దేశం, రాష్ట్రం, మన ఊరు ప్రజలు అందరూ బాగున్నప్పుడే వాళ్ళలో మనం ఉన్నాం, మనము బాగుంటాం.
ఇదండి నాకు ఇవాళ చెప్పదలుచుకున్న నేను విషయం. మీ అందరికీ కూడా ఈ విషయం అర్థమై నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. మీరు అందరూ కూడా రోజు దైవ పూజతో పాటు ఒక్క మాట సూర్యుడికి ఎలా నమస్కరించుకుంటారో ఆ విశ్వానికి నమస్కరించుకుని అందరి మనసులు స్వచ్ఛంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరి కోసం మేమెందుకు దండం పెట్టుకోవాలని అనుకోకుండా నేను చెప్పిన మాటల్లోని పరమార్థాన్ని గ్రహించి అందరూ ఆ విధంగా మన కనీసం మన ఛానల్ వాళ్ళందరూ అలా చేస్తారని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మళ్ళీ నేను నా ఒపీనియన్ చెప్తాను. ఉంటాను మరి, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.